నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మకర రాశి కోసం చాలా చక్కగా వీడియోలో తెలుసుకుందాం. అలాగే మకర రాశి కిందగా వచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు. అలాగే శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు. అలాగే ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాలు మనకి మకర రాశి కిందకు వస్తుంది. ఈ వీడియోలో మరీ ముఖ్యంగా స్త్రీల కోసం చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే స్త్రీల ఆరోగ్యం మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత కూడా మీ మీద ఉంది. అలాగే ఈ వీడియో చూస్తున్నటువంటి పురుషులు ఎవరైతే ఉన్నారో, ఒకవేళ ఇంట్లో ఎవరైనా స్త్రీలు కానీ మకర రాశిలో ఉన్నట్లయితే మాత్రం వాళ్ళ ఆరోగ్యం మీద కూడా కొంచెం శ్రద్ధ పెట్టవలసినటువంటి బాధ్యత కూడా ఉంటుంది. ఎందుకంటే మరీ ముఖ్యంగా స్త్రీలు ఎప్పుడు కూడానంటే మకర రాశి వాళ్ళు మరీ ముఖ్యంగా శ్రావణ నక్షత్రం అవ్వచ్చు, ధనిష్ట నక్షత్రం అవ్వచ్చు, ఉత్తరాషాఢ నక్షత్రం అవ్వచ్చు, వీళ్ళ ఆరోగ్యం కోసం వీళ్ళు ఎప్పుడు కూడా ఆలోచించుకోరండి. ఎప్పుడు కూడా పిల్లలు, భర్త, అత్తగారు, మామగారు, అలాగే అమ్మకి, నాన్నకి ఎలాగుంది, చెల్లెలికి ఎలాగుంది, అన్న తమ్ముడికి ఎలాగుంది, ఇలా అందరి కోసం ఎప్పుడు కూడా తలంపులు, ఎప్పుడు కూడా వాళ్ళు వంట చేస్తున్నా, లేదంటే వాళ్ళు ఏదైనా పని చేస్తున్నా, అందరి కోసం కూడా ఆలోచిస్తూ, ఆలోచిస్తూ వాళ్ళకి ఎలాగుందో ఏంటో, వీళ్ళకి ఎలాగుందో ఏంటో, పిల్లలకి చదువులేంటో, మ్యారేజ్ సంబంధాలు ఏంటో, ఉద్యోగాల కోసం ఏంటో, మా తమ్ముళ్ళకి ఎలాగుందో ఏంటో, మా అన్నయ్యలకి, మా అమ్మకి నాన్నకి ఒంట్లో బాగాలేదేంటో, మా అత్తగారు మారు, ఇలా ఆలోచిస్తూ, ఆలోచిస్తూ, ఆలోచిస్తూ దీనికి తోడుగా పని, పని, పని. ఉదయం లెగిసిన దగ్గర నుంచి రాత్రి 11 గంటల దాకా పాపం వాళ్ళు ఇటు పిల్లలకి క్యారేజీలు కట్టిన దగ్గర నుంచి ఇటు అత్తగారు మామగారిని చూసుకోవడం, ఇటు బట్టలు, ఇటు పాపం పని, ఇటు కూరలు, ఇటు పిల్లలకి ట్యూషన్స్, అంటే ఒక్క పని అంటూ ఉండదండి పాపం. రెస్ట్ లేకుండా అంటే మిగతా ద్వాదశ రాసుల్లో పాపం చూసుకున్నట్లయితే మకర రాశి వాళ్ళు మిగతా రాసులందరికీ కూడా కొంచెం రిలీఫ్ అంటూ ఉంటుందేమో కానీ మరి ముఖ్యంగా స్త్రీలకి మకర రాశిలో జన్మించినటువంటి స్త్రీలకు మాత్రం రెస్ట్ అనేది మాత్రం ఉండదండి. వాళ్ళకి మరి ఆ టైం అనేది దొరకదో, లేకపోతే ఆ టైంని వాళ్ళు వినియోగించుకోవడం అంటే పాపం చాలా కరెక్ట్‌గానే అన్నీ పాపం మధ్యాహ్నం కూడా పడుకోరండి. అయినప్పటికీ కూడా వాళ్ళు పని ఎంత పని చేసినా సరే ఆ పని అనేది ముందుకు సాగదు. ఆ పని అనేది తేలదు. అంత పని చేస్తూ ఉంటుంటారు. అలాగే ఇంత పనిలో వాళ్ళు ఆరోగ్యాన్ని విస్మరించడం, ఇది మాత్రం చాలా అంటే చాలా ఇబ్బందికర పరిస్థితి. ఎందుకంటే మీకు సిక్స్త్ సెన్స్ అనేది వీళ్ళకి చాలా ఎక్కువ. మీ ఆరోగ్యం మీకు ఎలా ఉన్నది అనేది మీకే తెలుస్తది. మీకు ఏ మాత్రం కూడా ఇబ్బంది కలిగినట్టు అనిపించినా సరే, ఏదో తేడాగా ఉందని మీకు అనిపించిన దగ్గరలో ఉన్నటువంటి ఒక మంచి వైద్యుని సంప్రదించడం, సమయానికి రెస్ట్ తీసుకోవడం, మంచి మందులు తీసుకోవడం, అలాగే సరైన సమయానికి ఆహారం తీసుకోవడం. మీరు ఒక్క ఈ 2-3 నెలల్లో లేదంటే ఒక సంవత్సరమో కొంచెం రెస్ట్ తీసుకుంటూ మీ ఆరోగ్యం మీద మీరు దృష్టి పెట్టినట్లయితే మాత్రం ఇంకో 50 ఏళ్ళు కుటుంబం బాధ్యత అంతా కూడా మీదేనండి. ఎందుకంటే మీకు ఎలాంటి ఇబ్బంది కలిగినా సరే మొత్తం కుటుంబంలో అంతా కూడా ఒక అంటే ఒక బస్సుకి చక్రం ఊడిపోతే ఆ బస్సు ఒక్క అడుగు కూడా ముందుకేయలేదు. అలాంటిది మీరు ఇంట్లో ఏదైనా సరే చిన్న కలత చెందో, చిన్న ఆరోగ్యం బాగోలేక ఒక్క పూట గాని మీరు గాని ఆగిపోతే, వంట చేయడం ఆగిపోతే మొత్తం కుటుంబం అనే చక్రం అనేది మొత్తం ఆగిపోతా ఉంటది. అంటే మీరు ఎంత జాగ్రత్తగా ఉండాలి. మీ ఆరోగ్యం మీ ఎప్పుడు కూడా ఎలాంటి పరిస్థితుల్లో కొంచెం రెస్ట్ అనేది ఎక్కువగా తీసుకుంటూ ఉండండి. కొంచెం అవకాశం ఉన్నంత వరకు కూడా పనులనేవి కొంచెం తగ్గించుకుంటూ, మీ ఆరోగ్యం మీద మీరు శ్రద్ధ పట్టవలసినటువంటి బాధ్యత ఎంతో ఉంది. ఎందుకంటే మీరు మంచి ప్లానింగ్ పిల్లలకివ్వాలి. మీరు ఒక మంచి ధైర్యాన్ని ఇటు భర్తకివ్వాలి. మీరు ఒక మంచి భరోసా అత్తగారికి, మామగారికి ఇవ్వాలి. అలాగే మీరు ఒక మంచి ఆలోచనలు మీ తమ్ముళ్ళకి, సిస్టర్స్‌కి, మీ అమ్మగారికి, నాన్నగారికి ఇవ్వాలి. ఇవన్నీ జరగాలి అంటే మీరు ఆరోగ్యంగా ఎప్పుడు సంతోషంగా ఉండాలి. అలాగే మకర రాశిలో స్త్రీలు ఎక్కువగా ఆధ్యాత్మికమైనటువంటి భావన చాలా ఎక్కువగా ఉంటుందండి. ఎప్పుడు కూడా భగవంతుని యొక్క నామస్మరణ పాపం వాళ్ళు ఎప్పుడు కూడా జపిస్తా ఉంటుంటారు. అది వీరి కోసం కాదండి, వీళ్ళు అందరూ బాగుండాలని. అందుకే నేను చాలా మందికి చెప్తుంటాను, మకర రాశిలో ఉన్నటువంటి స్త్రీలను వివాహం చేసుకుంటే అంత అదృష్టవంతులు వేరొకరు ఉండరు అని. ఎందుకంటే పని విషయంలో అవ్వచ్చు, పూజల విషయం అవ్వచ్చు, ఆధ్యాత్మికమైనటువంటి భగవంతుని యొక్క పూజలు చేసుకుంటూ ఉండడం, ఉపవాసాలు చేసుకుంటూ ఉండడం, దేవుణ్ణి ఎప్పుడు కూడా స్మరిస్తూ ఉండడం, కుటుంబాన్ని ఎప్పుడూ కూడా చక్కగా చూసుకుంటూ ఉండడం, కుటుంబంలో ఎవరికి ఏ కష్టము రాకుండా ఒక వెన్నుదన్నుగా వీళ్ళు ఉండడం, వీళ్ళ ప్లానింగ్ కానీ, పిల్లల ఎడ్యుకేషన్ని బాగా చదివించుకోవడం కానీ అంతా కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. మరి ఎంత బాగున్నప్పుడు మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి కూడా వెళ్ళి మీరు దర్శనం చేసుకోండి. మీకు మంగళవారం అనే చెప్తా సహజంగా, లేకపోతే మీకు వీలు అవ్వకపోతే సోమవారం వెళ్ళండి, బుధవారం అయినా వెళ్ళండి, వారంలో 2 రోజులైతే 2 రోజులు వెళ్ళండి. అవకాశం ఉంటే రోజు అవకాశం ఉంటే దగ్గరలోనే ఆంజనేయ స్వామి గుడి ఉందండి మాకంటే రోజు వెళ్ళినా సరే, దేని వలన అనేది మనం చూసుకున్నట్లయితే మాత్రం మనం ముందుగానే అనుకున్నాం మకర రాశి వాళ్ళకి. వీళ్ళని మకర రాశి వాళ్ళు పచ్చగా ఉంటేనండి చూస్తూ ఎవరు కూడా అంటే మన అనుకునే వాళ్ళు, మన రక్త సంబంధికులు అవ్వండి, మన బంధువులు అనుకునేవ్వండి, ఎవరైనా సరే మనం పచ్చగా ఉంటే ఓర్వలేనటువంటి మనుషుల మధ్య మనం బ్రతుకుతున్నాం. అంటే ఇటు విషసర్పాలేమో అని కూడా అనకూడదండి. ఎందుకంటే వాటి జోలికి వెళితేనే అవి మనల్ మీద దాడి చేస్తాయి.
కానీ మనం బ్రతుకుతున్నది మనం ఎవరిని ఎలాంటి హాని చేయకపోయినా, ఆళ్ళెవరో మనకి తెలియకపోయినా మన జీవితాన్ని మనం గడుపుతున్నా మన మీద పడి ఏడ్చేవారు. ఇటు భార్యాభర్తలు సంతోషంగా ఉంటే వాళ్ళ మీద పడి ఏడవడం, ఏదో ఒక ఇల్లు కొనుక్కుంటున్నాం అనుకుంటే దాని మీద పడి ఏడవడం, లేదు పిల్లల్ని కొంచెం బాగా చదివించుకుంటున్నాం, ఒక ఉద్యోగం వచ్చింది, ఒక మంచి వివాహ సంబంధం వచ్చింది, మంచి పిల్లలకి ఏదో ఒక మంచి ఫంక్షన్ చేసుకున్నాం, ఒక వాణి ఫంక్షన్ చేసుకున్నాం, దాని మీద పడి ఏడవడం. ఎప్పుడు కూడా మన కుటుంబం మీద పడి ఏడవడం వల్ల మన కుటుంబంలో వచ్చేటువంటి సమస్యలు కూడా అధికంగానే ఉంటాయండి. దీని వలన కుటుంబంలో గొడవలు రావడం, భార్యాభర్తల మధ్యన విభేదాలు, అలాగే పిల్లలకి కానీ లేదంటే అత్తమామ గారు కానీ మనకి కానీ అనారోగ్య సమస్యలు, భర్తకి ఆర్థికంగా ఇబ్బందులు రావడం, ఎంత సంపాదిస్తే అంతా కూడా మంచినీళ్ళలాగా ఖర్చు అయిపోతుండడం, మనం అనుకునేటువంటి ఏదైనా సరే ఎస్టిమేషన్ అనుకుంటాం. అంటే ఒక ఇల్లు కట్టుకుందాం అనుకుంటే మాత్రం ఒక కట్టుకుందాం అనుకుంటే ఒక రూపాయికి రూపాయి ఖర్చు అనేది పెరిగిపోతుంది. ఇవన్నీ కూడా మనకి సహజంగానే, ఇవన్నీ కూడా మనం అనుకోకుండానే జరిగిపోతూ ఉంటాయి. ఖర్చు అనేది మంచినీళ్ళ జరిగిపోతూ ఉంటుంటాయి. దీనికి తోడుగా మనం ముందుగా అనుకున్నట్టుగానే జూలై నెలలోని ఈ శని భగవానుడు మళ్ళీ ఈ మీనరాశిలోకి తిరోగమనం చెందడం, అలాగే ఈ కుజుడు కన్యారాశిలోకి సంచరించడంలోని, అంటే మనకి ద్వాదశ రాశుల మీద అన్నిటి మీద ప్రభావం కొంచెం కొంచెం ఉన్నప్పటికీ కూడా మరీ ముఖ్యంగా మన మకర రాశి వారి మీద ఖర్చు అంటే ఆర్థికపరమైనటువంటి ఖర్చు విపరీతంగా పెరిగిపోతుండడం, అనారోగ్య సమస్యలు అనేవి కొంచెం ఎక్కువగా రావడం, ఇలా మనం చాలా రకమైన ఇబ్బందులు అనేవి కొంచెం ఫేస్ చేసుకోవాల్సి ఉంటుంది నవంబర్ 26వ తారీఖు దాకా కూడా. మనం జాగ్రత్తలు తీసుకుంటున్నప్పటికీ కూడా కొంచెం కొంచెం జాగ్రత్తలు తీసుకుంటా అంటే ఎలాంటి జాగ్రత్తలు, ఆధ్యాత్మికంగా భగవంతుని మనం ఎప్పుడు కూడా ప్రార్థించుకోవడం, పూజించుకోవడం, నామస్మరణ చేసుకోవడం, మనసులో ఎప్పుడు కూడా మన ఇష్టదైవాన్ని, మన కులదైవాన్ని ఎప్పుడు కూడా నామస్మరణ చేసుకుంటూ జై శ్రీరామ జై శ్రీరామ, లేదంటే హనుమంతుని నామస్మరణ చేసుకోవడం, శివయ్య, దుర్గాదేవి, మన కులదైవాన్ని ఎప్పుడు కూడా మనం నామస్మరణ చేసుకోవడం వల్ల మనకున్నటువంటి ఈ ఆపదల నుంచి సగభాగం మనం బయట పడతాము. అలాగే మిగతా సగభాగం కూడా మన దగ్గరలో ఉన్నటువంటి గుళ్ళకి వెళ్ళి భగవంతుని ఆరాధించుకోవడం, పూజలు చేసుకోవడం, ఆధ్యాత్మికంగా మనం ఎప్పుడూ కూడా ఉన్నట్లయితే ఆ వెంకటేశ్వర స్వామి దీవెనలు కూడా మన కుటుంబం మీద, మకర రాశి మీద ఇంకా ఎక్కువగా ఉంటాయి. అందుకే మకర రాశి వాళ్ళు ఎక్కువగా కూడా తీర్థయాత్రలు ఎక్కువగా చేయడంతో పాటుగా తిరుపతి కూడా దైవ దర్శనాలు ఎక్కువగా చేసుకుంటూ ఉంటుంటారు. ఎందుకంటే వాళ్ళ మీద ఈ మకర రాశి మీద వెంకటేశ్వర స్వామి తాలూకు ఆశీస్సులు ఎప్పుడూ కూడా ఉంటాయి. అంటే మా అందరి మీద ఉండవా అంటే అందరి మీద ఉంటాయి. కాస్త ఇంకా మకర రాశి వాళ్ళ మీద ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదం అనేది ఇంకొంచెం ఎక్కువగా ఉంటుంది.
ఎందుకంటే వీళ్ళు ఎప్పుడూ కూడా ఎవ్వరికీ కూడా చీమకి కూడా అపకారం చేయనటువంటి మనుషులు అంటారండి పెద్దవాళ్ళైతే మాత్రం. ఇంట్లో చాలామంది పెద్దవాళ్ళు అంటారు, మకర రాశి వాళ్ళు చీమకి కూడా హాని తలపెట్టలేరురా అంటుంటారు. అంటే వీళ్ళ మనసు అంత మంచిది. ఎదుటివారి మనసు గాయపెట్టడం కానీ, ఎదుటివారి మనసుని ఇబ్బంది పెట్టడం కానీ, ఎదుటివారిని హింసించినట్టు మాట్లాడడం కానీ ఇవేవి కూడా వీళ్ళకి చేత కావు. వీళ్ళ పని అంతా కూడా కుటుంబం, ఆధ్యాత్మికమైనటువంటి జీవితం, భగవంతుడు, భగవంతుని యొక్క నామస్మరణ చేసుకోవడం. మరి ఎంత బాగా మన జీవితం ఇంత చక్కగా వెళ్తున్నప్పుడు మన కుటుంబం మీద ఎంతమంది ఎన్ని రకాలుగా ఏడుస్తున్నప్పుడు మనం ఇంకెన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ జాగ్రత్తలన్నీ తీసుకునే పాటుగా అందుకే మనకి సమయంలో మనకి ఏ మాత్రం కొంచెం సమయం ఉన్న దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం, మనకి కలిగినటువంటి ప్రసాదం అక్కడికి వచ్చే భక్తులకి ప్రసాదాలు ఇవ్వడం కానీ, పూజ చేసుకోవడం, కుటుంబం అంతా కూడా అభిషేకాలు చేయించుకోవడం వల్ల మన కుటుంబం మీద ఈ నరఘోష, నరదిష్టి, ఏడుపులు ఇలాంటివి ఏవైనా ఉంటే అవన్నీ కూడా తొలగిపోయే అవకాశం ఉంటుంది. అలాగే మరి మనకి జూలై నెలలో చూసుకున్నట్లయితే మాత్రం పిల్లలకి, చదువుకునేటువంటి పిల్లలకి వాళ్ళు అనుకునేటువంటి సీట్లు సాధించుకోగలుగుతారు. మంచి మంచి క్యాంపస్లో సీట్లు సాధించుకోగలుగుతారు. మంచి ర్యాంకులు సాధించుకోగలుగుతారు. అలాగే పిల్లలు వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు, వాళ్ళు చదువుకునేటువంటి మంచి చదువుకు మంచి ఉద్యోగ అవకాశాలు సాధించుకోవడంతో పాటుగా మంచి మ్యారేజ్ సంబంధాలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మన ఇంట్లో శుభకార్యాలు కూడా జరిగే అవకాశం ఉంటుంది. కొంచెం ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు అవ్వచ్చు. అంటే ఖర్చు అండి. ఆర్థిక పరమైన ఇబ్బందులు అంటే మనకి సంపాదన వస్తుంటుంది. ఒక రూపాయి సంపాదించుకుంటాం, 2 రూపాయలు ఖర్చు అయిపోతుంటుంది. మంచినీళ్ళ ఖర్చు అయిపోతుంటుంది. ఏదైనా బయటకు వెళ్తున్నాం ఫ్యామిలీతోటి, ఒక 1000 రూపాయలు ఖర్చు అవుతుందని ఎక్స్పెక్టేషన్ చేసుకుంటాం, 10,000 ఖర్చు అయిపోతుంటుంది. అరే ఇంటికి వచ్చి అనవసరంగా బయటకు వెళ్ళామే, 1000 అనుకున్నాం, 10,000 ఖర్చు అయిపోయింది. ఏ విషయం కూడా అంటే అసలు మనం అనుకున్నది ఒకటి, జరిగేది ఒకటి. మనం సరదాగా అనుకుంటాం ఫ్యామిలీతో బయటకు వెళ్ళాలి, చక్కగా స్పెండ్ చేసుకోవాలి, మంచి ఖర్చులు, పిల్లలకి బట్టలు. కానీ మనం అనుకునేటువంటి బడ్జెట్ ఏదైతే అనుకుంటామో దానికి డబుల్ అయిపోతూ ఉంటుంటుంది. లేదంటే ఫ్రెండ్స్కి అప్పులు ఇస్తే వాళ్ళు మనల్ని చీటింగ్ చేయడం, లేదంటే ఫ్రెండ్స్ ఏదో ఒక కారణం చేత అబద్ధాలు చెప్పి మన దగ్గర డబ్బులు తీసుకొని వెళ్ళిపోతుండడం. ఇలాగ ఏదో ఒక రకంగా మనసు అంతా కూడా కొంచెం భారంగా ఉంటుందండి. అంటే మనకి తెలియనటువంటి మనసుకి తగిలినటువంటి బాధతో, ఆ భారంతో మనసు అంతా కూడా భారంగా ఉండడం. ఏంటి మమ్మల్ని అందరూ ఏంటి మోసం చేస్తున్నారు, మేము ఎవరికి ఏ పాపం చేసాము, మేము ఎవరికి ఎలాంటి కష్టం పెట్టాము, ఏమీ లేదు కదా, మా జీవితం ఏదో మేము గడుపుతున్నాం, అయినా సరే మా మీదే ఎందుకు ఏడుపులు, మమ్మల్నే ఎందుకు మోసం చేస్తున్నారు, మా గురించే ఎందుకు అందరికీ తలనొప్పులు, ఇలాగా ఎప్పుడు కూడా మనసులో ఎప్పుడు కూడా ఏదో రకమైనటువంటి వినితి అనేది ఉంటది. అందుకే మీకు ఇలాంటివన్నీ కూడా తొలగిపోవాలి. మీ మనసులో ఎలాంటి భావనలన్నీ పోవాలి. నా మనసంతా కూడా ఆ భగవంతుని యొక్క నామముతోటే నిండిపోవాలి. ఆ వెంకటేశ్వర స్వామి యొక్క నామముతోటే నిండిపోవాలి. ఆ శ్రీరాముని యొక్క నామముతోటే నిండిపోవాలని చెప్పి మీరు ఇలాంటివన్నీ దూరం చేసుకొని మీరు ఎప్పుడు కూడా మనసులో ఆ భగవంతుని యొక్క శ్రీరామ, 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 శ్రీరామ అనే నామాన్ని స్మరించుకోవడం వల్ల మన మనసు తేలిక పడడంతో పాటుగా ఇటు ఆరోగ్యం, సంపద, కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులన్నీ తొలగిపోవుట, ఆరోగ్యం బాగుంటే ఇవన్నీ కూడా చాలా చక్కగా జరుగుతాయి. మన ఆర్థికంగా స్థితిమంతులయ్యే అవకాశం కూడా ఈ జూలై నెలలో చాలా చక్కగా ఉందండి. మంచి ఆర్థికంగా సంపాదించుకుంటాం. అంటే మనం చేయవలసింది భగవంతుని యొక్క నామస్మరణ చేసుకోవడం. ఇలా చాలా చక్కగా ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోలు తెలుసుకుందాం. ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి, దయచేసి, దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి విషయాలు మనం తెలుసుకోవడానికి ఎప్పుడూ కూడా మనం ముందుంటాం. అలాగే మంచి భగవంతుని యొక్క నామస్మరణ చేసుకోవడం వల్ల మన జీవితంలో, మన కుటుంబంలో ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులతోటి మన కుటుంబం అంతా కూడా నిండు నూరేళ్ళు కూడా చల్లగా ఉంటుంది. అందుకే మనం ఎప్పుడు కూడా భగవంతుని యొక్క నామస్మరణ చేసుకోవాలి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. జై శ్రీరామ్. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటానండి. మీ దిలీప్. Please, please subscribe my channel.